మూసీ సుందరీకరణకు సంబంధించి ప్రభుత్వం దగ్గరున్న ప్రణాళిక ఏంటో చెప్పాలని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్ రెడ్డి డిమాండ్ చేశారు. మూసీపై ముఖ్యమంత్రిది ఒక మాట అయితే మంత్రివర్గానిది మరో తీరుగా ఉందని విమర్శలు గుప్పించారు. మూసీ ప్రక్షాళన కోసం నివాస ప్రజలను నిర్వాసితులను చేయడం సరికాదని మండిపడ్డారు. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో చేపట్టిన అక్రమ కట్టడాలను మేం చూపిస్తాం, కూల్చుతారా, మూసీ చర్చకు సిద్ధమా అంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క జగదీశ్ రెడ్డి సవాల్ చేశారు.
మూసీ సుందరీకరణకు సంబంధించి అసలు మీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంది, దేని కొరకు, ఏ మేరకు చేద్దాం అనుకుంటున్నారు, ఎంత మేరకు చేద్దాం అనుకుంటున్నారు? మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే కూలగొట్టి అక్కరేంది, సుందరీకరణ కొరకు అయితే కూలగొట్టి అక్కరేంది? మూసీని ఏం చేయదలుచుకున్నామనే విషయాన్ని ఇప్పటి వరకు ఎక్కడ చెప్పలే. లక్ష యాభై వేల కోట్లని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పినే ఉన్నాయి. నిన్న ఉప ముఖ్యమంత్రి చాలా ఆశ్చర్యంగా ఎవరు చెప్పిండు మీకు? ఎవడు చెప్పిండు అంటే ఎవడు చెప్పాలో వాడే చెప్పిండు. నేను ఇంత పెద్ద మేధావి, నాకేరు కానీ ఇంత ఇంత కాగితాలు పట్టుకొస్తా, ఇగో నేను నీకంటే పది పదింతల కాగితాలు పట్టుకొచ్చిన చూడు. మొదలు పెడదాం ఆ చర్చ. గూగుల్ మ్యాప్లు మొదలైన రోజు నుంచి తీద్దాం. ఇగో ఇవన్నీ అవే నిన్న నువ్వు చూపించిన వాటితో సహా ఉన్నవా చర్చకు సిద్ధంగా? నువ్వు నిన్న ప్రకటించిన చెరువుల ఎఫ్టీఎల్ ప్రకారమే ఈ లిస్టు. వీటిని కూలగొట్టే దమ్ముందా? వీటి జోలు పోయే దమ్ముందా నీకు, నీ ముఖ్యమంత్రికి?